గురు పౌర్ణమి పర్వదినం పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఉన్న షిరిడి సాయిబాబా ఆలయాలు ఆదివారం భక్తులతో పోటెత్తాయి. ఆషాఢమాస గురు పౌర్ణమి సందర్భంగా అమలాపురం పట్టణంలోని బోపయ్యవారి అగ్రహారంలో శ్రీ దత్తాత్రేయ షిరిడి సాయినాథుని ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుంచి పాలు, పెరుగు, తేనె, వివిధ రకాల పండ్ల రసాలతో కూడిన అభిషేకాలు, సాయినాథునికి అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు సాయినాథుని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం వేలాది మంది భక్తులకు అన్న సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆయా ఆలయ కమిటీల సభ్యులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.
అంటే భోజనం చేసే వాళ్ళు ఎవరు దారిలో ఉండొద్దమ్మా, లైన్లోకి వచ్చేయండి.
భోజనం
న్యూస్ 99 కదా.
ఆహా, ఓకే ఓకే. మరి మాది మమ్మల్ని తీరా.
నువ్వు మొగలు తీస్తాను ఇక్కడ, మా ఆడలు తీస్తాను అక్కడ, మొగలు తీసాను కదా.
అమ్మ, ప్లేట్లు ఎక్కడ మాత్రం వదలొద్దు, పక్కన ఉన్నాయి. అమ్మ నడ.
అగ్రహారం దత్తాత్రేయ స్వామి వారి షిరిడి సాయిబాబా గారి మందిరం వద్ద ఈరోజు విశేష అభిషేకాలు జరిగినాయండి. తెల్లవారుజాము నుంచి కూడా భక్తుల రద్దీ ఎక్కువగా చూడడం జరిగింది. అలాగే అభిషేకాలు ఇవన్నీ కూడా జరిగినాయండి. తదనంతరం మా సత్యనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలోను, గౌరవ సత్యనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము భోజన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇదంతా కూడా దగ్గర దగ్గరలో ఒక 10 ఇయర్స్ నుంచి మేము చేస్తున్నామండి. గురు పౌర్ణమి, ప్రతి గురు పౌర్ణమికి కూడా ఆ సంవత్సరం ఆ సంవత్సరం కూడా జనం పెరుగుతూ వస్తున్నారు తప్ప తరగట్లేదండి. చాలా భక్తులు ఆనందిస్తున్నారు. ఈ అంతటి కార్యక్రమాన్ని మేము చేయడానికి కారణం ఏంటంటే ఆ బాబా దయ వల్ల గురు పౌర్ణమికి బాబా చేయించుకుంటున్నారండి. ఇదంతా కూడా బాబా సంకల్పం.